నాథుని కొమాగవమునకు తొలగే కురు విజయము గై కొమ్మ మెచ్చితి ఇచ్చెద కొమ్మాభరణములు నీవు కోరిన వెల్ల. కొమ్మ అంటే ఓ స్త్రీ, భార్య. దానవనాథుని యొక్క కొమ్ము అంటే వాడి యొక్క జెండా పడిపోయింది, విజయము నీకు చేకూరినది. ఇప్పుడు నీకేం కావాలి? బహుమానాలు కావాలి. ఏమి ఇవ్వాలి? కోరినన్ని ఆభరణాలు. అయిపోయింది. ఆడవాళ్ళకి ఏం కావాలి? ఆభరణాలు ఇస్తే సత్యం. ఇప్పుడు ఎవరు వచ్చారు? వాడు ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఎవరు? నరకాసురుడు, దుర్మార్గుడైనటువంటి వాడు భీకరమైనటువంటి పోరు చేస్తూ, ఏమి కృష్ణ ఆడవాళ్ళను తీసుకుని వచ్చే యుద్ధానికి చేత కాకుంటే ఇంట్లో కూర్చుండాలి. ఈ ఆడవాళ్ళను యుద్ధానికి తీసుకుని వచ్చి ఈ విధంగా రణరంగాల్లో ఉన్నటువంటి మా వంటి వాళ్లకు అవమానం కలిగిస్తావా? మేము ఆడవాళ్లతో పోరాటం చెయ్యమయ్యా అన్నాడు. అయిపోయింది, సైన్యమంతా పోయింది, చూస్తున్నాడు. కానీ ఇంకా భీరువులాగా ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ఆ నరకాసురుడు. ఇంకేంది, అమ్మగారు వెనుకకు వచ్చింది. కృష్ణుడప్పుడు మళ్ళా బాణాన్ని ధరించాడు, యుద్ధం చేశాడు, చక్రాన్ని ధరించాడు, యుద్ధం చేశాడు, శత్రువులందరినీ తుత్తు నీరు చేస్తున్నాడు. చివరికి వాడు గదా ప్రయోగించాడు నరకాసురుడు, దాన్ని ఛేదించాడు. ఆ విధంగా బాణాలు వేస్తే బాణాలతో బాణాలను ఛేదించి వేశాడు. ఈ విధంగా చివరికి నరకాసురుణ్ణి తన యొక్క సుదర్శన చక్రం పంపిస్తే అది శిరస్సును ఖండించి వేసినది. నరకాసురుడు కుప్పకూలిపోయాడు. ఈ విధంగా నరకాసుర వధ అనేటువంటిది జరిగిపోయినది. అది ఏమన్నది? ప్రభువు అన్నది. ఏమవుతాడు ఈయన? కృష్ణుడు భర్త అవుతాడు. వరాహావతారంలో భర్తగా పట్టుకున్నాడు కదా, ఆలింగనం చేశాడు, అప్పుడు భర్త. ఇప్పుడు ఏమన్నది? ఆ పిల్లవాడు నరకుడు దుర్మార్గుడైనంది. ఆమె యొక్క కుమారుడు, భూదేవికి కుమారుడు అవుతాడు నరకుడు. పిల్లవాడు చాలా దుర్మార్గుడు, దుష్టుడైనటువంటి వాడు. వాడిని సంవరించారు, చాలా సమంజసంగా ఉంది. ఇదిగో వాడు దొంగిలించినటువంటి అదితి యొక్క కుండలాలు అని తెచ్చి ఇచ్చినది భూమాత కృష్ణుడికి. ఇంకా వరుణుడి యొక్క ఛత్రాన్ని దొంగిలిస్తే ఆ ఛత్రాన్ని కూడా తీసుకుని వచ్చి కృష్ణ పరమాత్మకు సమర్పించుకున్నది భూదేవి. ఇంకా ఏమంటోంది? అయ్యా ఒక్క విన్నపం, నా విన్నపం ఏమిటి అంటే, వీని యొక్క కుమారుడు ఉన్నాడు భగదత్తుడు అనేటువంటి వాడు. వాడు మాత్రం చాలా బుద్ధిమంతుడు, సౌమ్యుడైనటువంటి వాడు, వీని లాంటి వాడు కాదు. దయచేసి ఈ రాజ్యాన్ని వాడికి పట్టం కట్టండి అనేది ప్రార్థన చేసింది భూదేవి. సరేనన్నాడు పరమాత్ముడు. యుద్ధం ముగిసినది. ఇంకేంది, రాజ్యంలోకి ప్రవేశించారు. అక్కడికి వెళ్ళి పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరికి? భగదత్తునికి ఆ రాజ్యాన్ని రాజుగా ప్రకటించాడు పరమాత్ముడు. పట్టాభిషేకం జరిగింది. ఆ సమయం లోపల అక్కడ ఉన్నటువంటి చెరసాలల్లో కొన్ని వేల మంది పెట్టబడి ఉన్నారు నరకాసురుని వల్ల. వాళ్ళెవరు? చాలా మంది కన్యలే. ఎక్కడి నుంచి తెచ్చాడు? అన్ని లోకాల నుంచి తెచ్చాడు. కన్యలు అంటే వివాహం కానటువంటి వాళ్ళు అందరినీ పెళ్ళాడాలనుకున్న వాళ్ళు ఎవరు అంగీకరించరు. అంగీకరించకుంటే బలవంతం చేయడు రావణాసురుడిది.
చెరసాలలో పెట్టాడు. అలా ఎంతమంది అయినారు? పదహారు వేల మందిని పెట్టాడు. వాళ్ళందరినీ విముక్తి కలిగించాడు కృష్ణ పరమాత్ముడు, విడిచిపెట్టాడు. చెరసాలలో అందరూ వచ్చారు. ఓ అంతమంది ఎదురుగా ఉన్నారు. ఈయన పక్షీంద్రుని మీద ఈయనున్నాడు. ఆ తర్వాత ఇలా చూస్తుంటే అందరికీ ఒక విషయాన్ని చెప్పాడు. ఏమమ్మా, మీరంతా ఇంతకాలం చెరసాలలో ఉన్నారు, దుర్మార్గుడి యొక్క నరకాసురుని యొక్క పరిపాలన మీరు ఖైదీలుగా ఉన్నారు కదా, ఇప్పుడు మీకు విముక్తి కలిగి మా అమ్మ నాన్న రాణిస్తారా? దుర్మార్గుడైనటువంటి ఈ నరకాసురుని యొక్క చెరలో ఇంతకాలంగా ఉండి ఇప్పుడు మేము పోతే మా కూతురు వచ్చిందని చెప్పి ఆహ్వానిస్తారా? అపకీర్తి పాలు వాళ్ళకి, మమ్మల్ని రానివ్వరయ్యా. మరి వివాహం చేస్తా అంటే ఎవడైనా చేసుకుంటారా మమ్మల్ని?
ఇటు భాగవతం, ఇటు వత్తులు, ఇక చిత్తం ఒక్కదాని మీద ఉండదు ఇక.
ఇప్పుడు ఏం కావాలి? నువ్వే కావాలి. అందరూ మూకుమ్మడిగా అన్నారు బాబు. ఏమనుకుంటున్నారు వాళ్ళు? అబ్బా, వాడు తెచ్చి అందరినీ ఇక్కడ పెట్టాడు. కృష్ణుడు వచ్చాడు, ఆయన దర్శనం కలిగింది. అబ్బా ఎంత ధన్యమైంది మన జీవితము అని పరమానంద భరితులవుతున్నారు వాళ్ళంతా. ఒక ఆనందమే. కదా నేను నిన్న వివాహం చేసుకోవడానికి పదహారు వేల ఆమె యొక్క ఉంగరాలు ఇచ్చి పెట్టాడు. ఆ తర్వాత వరుణుడి యొక్క ఛత్రాన్ని కూడా ఇంద్రుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పాటు చేశాడు. అక్కడ ఉన్నటువంటి సత్యభామ కృష్ణుడు ఆ విధంగా విహరించుకుంటూ పోతే సత్యభామకు కోరిక కలిగి పారిజాత పుష్పం కావాలి అన్నాడు. అయ్యో పిచ్చిదాన, పారిజాత పుష్పమైంది, పారిజాత వృక్షాన్ని పడకపోదామన్నాడు పరమాత్ముడు. ఇంకేంది దాన్ని పీకడానికి ప్రయత్నం చేస్తుంటే అక్కడ కావలి వాళ్ళు వచ్చి ఏ ఆగండి అన్నారు. వింటాడా? వినలేదు. ఇంకేంది వెళ్ళి ఇంద్రుడికి చెప్పాడు, అయ్యా మీ వచ్చినటువంటి చుట్టాలు పారిజాత వృక్షాన్ని పీక్కొని వెళ్ళిపోతారు ఆ అన్నాడు. వాడు యుద్ధానికి వచ్చాడు. అప్పుడు చూశారు, అప్పుడే మిత్ర లాభమైంది, ఇప్పుడు మిత్ర భేదం అయిపోయింది. ఘోరమైనటువంటి యుద్ధంలో ఓడిపోయాడు ఇంద్రుడు. అక్కడి నుంచి గరుత్మంతుని అధిరోహించినటువంటి సత్యభామ కృష్ణుడు ద్వారకా నగరానికి చేరుకున్నారు. పదహారు వేల మంది ఆ గృహాల ముందర పందిళ్లు వేశారు, ముహూర్తాన్ని నిర్ణయించారు. పదహారు వేల మంది పురోహితులు వచ్చారు. బ్రహ్మాండంగా ఘనమైనటువంటి ఏర్పాట్ల మధ్య అంగరంగ వైభోగంగా పదహారు వేల మంది కన్యలను, వాళ్ళు ఎక్కడి వాళ్ళు? రాచకన్యలు, భూలోకం ఎక్కడ మిగతా యక్షులు కిన్నెరులు కింపురు ఆ దేవతాలోకాల నుంచి వచ్చినటువంటి కన్యలు కూడా అందులో ఉన్నారు. ఆ విధంగా ఒక్కటే ముహూర్తంలో అందరిని వివాహం చేసుకుని అందరినీ సంతృప్తిపరిచి హాయిగా జీవనం సాగిస్తున్నాడు. ఎవరు? పరమాత్ముడు. ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో ఇక కృష్ణుడు రుక్మిణి ఈ విధంగా ఒకనాడు వాళ్ళు ఏకాంతంగా ఉన్నటువంటి సమయంలో అప్పుడప్పుడు సరసోక్తులు మాట్లాడతాడు కృష్ణుడు. ఎవరితో? రుక్మిణితో ఒక మాట అన్నాడు. రుక్మిణి, ఏదైనా స్నేహితం కలవాలన్నా సంబంధం కలవాలన్నా ఏం కావాలి? కొన్ని సమానంగా ఉండాలి. ఏంది? సిరి. సిరియును వంశము రూపును సరి అయినా వివాహ సఖ్య సంబంధంబుల్ జరుగును సరిగాగున్నను జరుగవు లోలాక్షి ఎట్టి సంసారులకు. మైత్రి కలవాలంటే ఎలా ఉండాలి? సమానంగా ఉండాలి. బంధుత్వం కలవాలంటే ఏం సమానం ఉండాలి? సిరి అంటే డబ్బు లోపల ఇద్దరు సమానంగా ఉండాలన్నమాట. సంపద లోపల వంశం కూడా అంటే మంచి సత్కీర్తి కలిగినటువంటి వంశం కలిగి ఉండాలి, ఇద్దరు కూడా సమానం. ఇంకొకటి రూపము కూడా ఇద్దరు సమానంగా ఉండాలి అని ఈ విషయం చెప్పేసరికి ఆ అర్థాన్ని ఎందుకు చెప్తున్నాడు స్వామి? ఆయన వంశం లాంటిది నా వంశం కాదు, ఆయనకున్న ధనం నా దగ్గర లేదు, ఆయనకున్నటువంటి సౌందర్యం నా దగ్గర లేదు. హతాశురాలైపోయిందట. ఎవరు? రుక్మిణీదేవి. ఏమైపోయింది? అలిగులవేణి తన్ను విపుడాడిన అప్రియ భాషలెమెయును సొలయక కర్ణరంధ్రముల సూదులు సొల్పిన రీతిగాగా బెబ్బులి రొద విన్న లేడి క్రియ కొల్పరి చేష్టలు దక్కి నేలపై వల నరివ్రాలే కీలెడలి వ్రాలిన పుత్తడి బొమ్మకై వడి. అమ్మ కింద పడిపోయింది. ఎందుకు? ఆ భర్త మాట్లాడినటువంటి ఆ మాటలు భరించలేదు. ఎలా ఉన్నాయి? సూదుల్లో సూదులు పెట్టి పొడిచినట్టున్నాయట ఆ మాటలు వింటే. చేష్టలు ఉడిగిపోయింది, నేల మీద పడిపోయినది. ఎలా? బెబ్బులి రుద విన్నటువంటి లేడీ బెబ్బులి గాండ్రించింది. లేడీ ఏమవుతుంది? ఒక్కసారి పడింది. ఆ విధంగా అమ్మవారు నేలపై పడిపోయినది. ఒక బంగారు బొమ్మ ఉన్నది, అది ఏంది? కీలు పుంజి ఇస్తే నడుస్తుంది. ఆ నడిచి నడిచి పుంజి పాడైపోయినది. ఏమైంది? బొమ్మ బంగారు బొమ్మ పడిపోయింది. కృష్ణుడు కృష్ణుడి యొక్క భార్య అయినటువంటి రుక్మిణీదేవి ఆమె ఆ విధంగా నేలపై పడిపోయింది. ఇప్పుడు.